హాయ్ నమస్తే అండి, నేను మీ Imran Khan. Welcome to Bharatcars. Bharatcars Madanapalle అండి. ఏమంటే నేను మొన్న కూడా చెప్పిన 1444 పెట్టినప్పుడు, ఎందుకంటే మాకు సాయిబాబా గుడి అంటే చాలా అంటే మాకు ఏమంటే సెంటిమెంట్ అన్నమాట. ఇన్నోవాకి సాయిబాబా గుడి అంటే మాకు చాలా సెంటిమెంట్, అందుకోసమే మీకోసమే అండి. ఎందుకంటే 2 రోజుల నుంచి ఈ బండి కోసం అయితే చాలా మంది నేను షార్ట్ వీడియో చేస్తాను, చాలా మంది ఫొటోస్ అడిగినారు. వాళ్ళ కోసమే అయితే బండి ఇప్పుడు ప్రస్తుతానికి వాటర్ వాష్ అయ్యి వస్తానే ఆ వెంటనే వీడియో అయితే తీసుకుని రావడం అయితే జరిగింది. బండి గురించి మాట్లాడుకుంటే 2015 అండి, 2015 జెడ్ వర్షన్ అండి. ఇంకా బండి చూసుకుంటే బండి కూడా మంచి ఫ్యాన్సీ నెంబర్తో వచ్చినాము. అండ్ సింగిల్ డిజిట్ 1 అండి బండి నంబర్ అయితే నాకు తెలిసింది. ఆ నంబర్ కోసం అది కూడా చెప్తా, బండికి నంబర్ కోసం ఎంత ఖర్చు పెట్టినారు ఏమనేది కూడా. ఓన్లీ 1 నంబర్ కోసం 3 లక్షల రూపాయలు అయితే ఖర్చు పెట్టినారండి. ఓన్లీ ఒక నంబర్ కోసమే 3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినారు ఈ బండికి అయితే కనుక. బండి రీడింగ్ గురించి మాట్లాడుకుందాం. బండి రీడింగ్ గురించి మాట్లాడితే 1,66,000 తిరిగిందండి reading. Showroom service pin to pin నేను బండిలో కూర్చొని మీకు పీడిఎఫ్ కూడా చూపించడం అయితే జరుగుతుంది. టోటల్ షోరూమ్ సర్వీస్ ఉంది. ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ ఒక 1 మంత్ ఇన్సూరెన్స్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్. టైర్ల విషయానికి వస్తే టైర్లు ఒక 70% టైర్స్ ఉంటాయి అండ్ డబల్ కి అన్ని ఉన్నాయి. బండి చూద్దాం రండి. బండి చూసుకుంటే సిల్కీ గోల్డ్ అండి, silky gold Z version. Z version అంటే మీకు ఏమంటే ఎప్పుడు మీకు ప్రిఫర్ చేసేది ఏమంటే 7 సీటర్ అండి, 8 సీటర్ రాదు జెడ్ వర్షన్ లో చూసుకుంటే. బండి ఒకసారి మీరు చూసుకోవచ్చు, బండి చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏమంటే బండికి ఇంతవరకు పెయింట్ కాలేదండి, టచ్అప్లు కాలేదు. ఏమన్నా ఎక్కడైనా గీతలను కూడా వాళ్ళు టచ్అప్ చేపిలేదు. బండికి ఇంతవరకు పెయింట్ కాలేదు. బండి ఏమంటే ఒక పెద్ద మనిషి బండి కాబట్టి బండి మెయింటెనెన్స్ కూడా అట్లే చేసినారు. బండి లోపల ఇంటీరియర్ చూపిస్తాను. ఇంటీరియర్ అయితే చాలా అంటే చాలా క్లీన్గా ఉంటుంది. ఒకసారి ఇంటీరియర్ కూడా చూడండి మీరు. మీకు ఫ్లోర్ మ్యాట్స్ కాడ నుంచి లోపల ఇంటీరియర్ క్లీన్గా చూసుకోండి, ఒకసారి చూపిస్తాను. నాకు ఈ బండి కోసం అయితే ఇంకా 2 డేస్ నుండి ఫోన్లు చాలా వాయిస్తున్నారండి, అంటే ఆ షార్ట్ వీడియో పెడతానే అనమాట. ఒకసారి క్లీన్గా మొత్తం చూసుకోండి బండి. రైట్, ఇంకా టైర్స్ విషయానికి వస్తే టైర్స్ చూసుకోండి, బ్రిడ్జ్స్టోన్ టైర్స్ అండి. 70% టైర్స్ ఉన్నాయి, బ్రిడ్జ్స్టోన్ అనమాట. టైర్లు అయితే 4 కూడా 70% 4 టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఒక 1 మంత్ వ్యాలిడిటీ ఉంది. నంబర్ చూసుకోండి, నంబర్ నేను అదే చెప్పిందండి మీకు. నంబర్ ఈ బండి నంబర్ కోసం 3 లక్షల రూపాయలు వేసి ఇచ్చినారు వాళ్ళంటే అర్థం చేసుకోండి. 0001 అండి. చాలా మంది 1 అంటానే 1000 అనుకుంటారు, కాదు. 0001 ఉంటే మనం ఎప్పుడు కానీ సింగిల్ డిజిట్ 1 వేస్తాము. మనకు 1000 ఉంటే ఖచ్చితంగా 3 జీరోస్ అనేది మనము మెన్షన్ చేయాలా, అది కాదు 0001 కాబట్టి మీకు 1. ఈ బండి నాకు తెలిసి ఈ బండికి అందం ఈ నంబరే అండి. నంబర్ చూసుకుంటే సింగిల్ నంబర్ కాబట్టి మీకు నంబర్ చూసి బండి అయితే ఎత్తుకొని పోవచ్చు. కానీ అట్లని చెప్పి నంబర్ ఉంది కదా అని చెప్పి బండి క్వాలిటీ అయితే ఇంచి తగ్గలేదండి. బండి క్వాలిటీలో మాట్లాడుకుంటే ఏ ఒక్క గ్లాస్ కూడా చూసుకోవచ్చు, ఏ ఒక్క గ్లాస్ కూడా మారలేదు. మీకు ప్రతి గ్లాసు 2015 ఉంటాయి. మీకు లోపల ఇంటీరియర్ కాడ నుండి ఎక్స్టీరియర్ కాడ నుంచి మీకు పర్ఫార్మెన్స్ అండి, ఇంజిన్ పర్ఫార్మెన్స్ కానీ చాలా స్మూత్గా ఉంటుంది. ఇంజిన్ కూడా మీకు టైమింగ్ బెల్ట్ ఎప్పుడు మార్చినారు ఏమని కూడా చూపిస్తాను. ఒకసారి మనం లెఫ్ట్ సైడ్ గురించి చూసుకుందాం.
చూసుకుంటే అంటే నేనేమంటే ఈవినింగ్ కూడా తీస్తాను, ఇప్పుడు కూడా తీయడం ఎందుకంటే నాకు చాలా మంది ఫోన్ చేస్తున్నారు వీడియో అనేది తీసేయండి అని చెప్పి, అందుకని వీడియో తీస్తున్నాను. ఒకసారి ఈ వ్యూ కూడా చూసుకోండి. మీకు ఎక్కడ కానీ బండి గిర్రలు అయితే 100%గా గిర్రలు ఉండవు. చిన్న చిన్న అంటే మామూలుగా చిన్న ఉంటాయి, చిన్న చిన్న గీతలు కామన్ అండి. ఎందుకంటే మనం షోరూంలో పెట్టేటట్లు షోరూమ్ బండి లాగా ఇంట్లో అయితే పెట్టుకోలేం కదా. మనం వద్దంటే కూడా ఎవరెవరు గీతలు అనేది కామన్గా పెట్టింటారు. అది కాక బండి మనం క్వాలిటీ చూసుకోవాలా ఎప్పుడు కానీ. నేను చెప్తా 100 సార్లు చెప్పింటాను ఇప్పటికి. క్వాలిటీ నాన్ యాక్సిడెంటల్, మనం షోరూమ్ సర్వీస్ పక్కాగా ఉంది, అవి చూసుకోవాలా. ఒకసారి ఇంటీరియర్ అంటే లోపల కూడా చూసుకున్నారు కదా, ఒకసారి ఈ ఫ్రంట్ సైడ్ కూడా చూసుకోండి. మనకు జెడ్ వర్షన్ అంటానే ఈ డోర్స్ ప్యాడ్ కార్డ్ నుండి లోపలంతా కలర్లు చేంజ్ అవుతాయండి బండికి అంతా మొత్తం. ఒకసారి గ్లాసులు అయితే అన్ని గ్లాసులు 15 ఉన్నాయి, కానీ ఒకసారి చూసుకోండి. ఇక్కడ ఒక గ్లాస్ చూపిస్తాను, 2015, ఎందుకంటే చాలా మంది డౌట్ పడతారు మళ్ళీ, అందుకని 2015 ఉంటుంది. అంటే ఎండకు మీకు కనిపిస్తూ ఉందో లేదో. ఓకే, మీకు ఫ్రంట్ గ్లాస్ అండి, ఫ్రంట్ గ్లాస్ అయితే 2022లో షోరూంలోనే మారింది, 2022లో మారింది అనమాట. 2022 ఉంటుంది మోడల్ ఇక్కడ. ఓకే, ఇంకా మనమైతే ఇంకా బండి రీడింగ్ చూద్దాం, చూపిస్తాను మీకు. బండి నంబర్ కూడా చూసుకున్నారు కదా, ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ చూపించినాను కదా, ఫ్రంట్ సైడ్ అయితే మన ప్లేట్ ఉంది. ఇంకా రీడింగ్ అయితే చూపిస్తానండి మీకు. రీడింగ్ అనేది ఆన్ చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ చూసుకోవచ్చు 1,68,000 అండి, 1,68,000 అయితే తిరిగింది బండి. మీకు లాస్ట్ సర్వీస్ ఎప్పుడు జరిగింది ఏమనేది కూడా నేను ఒక 2 నిమిషాలు ఇప్పుడు చూపిస్తానండి. ఒక్కసారి లోపల క్లీన్గా చూసుకోండి. బండి షోరూమ్ సర్వీస్ అంటే ఒరిజినల్ రీడింగ్ ఉండి బండి ఒరిజినాలిటీ ఎంత మాత్రం ఉండేది చాలా సార్లు చెప్పిన. స్టీరింగ్లో మనకి ఇవి చూసుకోవాలా, ఎందుకంటే ఇవి అరుగుతాయండి మామూలుగా ఎక్కువ తిరిగిందంటే బండి. ఇవి కానీ మనం వాడే విధానంలో ఇవి కానీ ఇక్కడ చూసుకోవచ్చు, పెయింట్ కూడా పోతుంది ఎక్కడ కానీ. మీకు ఇక్కడ తప్పనిచ్చే ఇక్కడ చూసుకోండి, ఇక్కడ తప్పనిస్తే ఎక్కడ కానీ పెయింట్ కూడా పోలేదు అంటే బండి ఎంత మాత్రం యూజ్ చేసినారు మీరే అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ప్లేయర్ ఒరిజినల్ ప్లేయర్ అండి, ఎందుకంటే చాలా మంది తీసేసి వేరే చేస్తూ ఉంటారు, అట్లా దయచేసి కానీ చేయొద్దండి. ఒరిజినల్ ప్లేయర్ అనేది షోరూమ్ వాడు ఎప్పుడు కానీ బండి అంటే బండిలో సౌండ్ సిస్టమ్ మంచిగా ఇవ్వాలని చెప్పి ఆలోచనతోనే ఇస్తాడు. కానీ మనకేమంటే పనికిరాని అయితే ఈడు, మనం తీసుకొని బయటకు ఊరికి తీసేసి మనం ఏమంటే అవి వేస్తూ ఉంటాం అన్నమాట. మనకు ఎందుకంటే ఎల్ఈడీలు వచ్చేస్తాయి 6,000 7,000, కానీ ఒరిజినల్ ఒరిజినల్ ఎప్పటికైనా కూడా. ఏసీ కూడా, ఏసీ అయితే చిల్డ్ ఏసీ అండి, ఏసీ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసుకోండి ఒకసారి. సీట్ కవర్స్ కూడా కుట్టించే అవసరం లేదని నా ఫీలింగ్ అయితే. మొత్తం షోరూమ్ సర్వీస్ అయితే నా దగ్గర మొత్తం పీడిఎఫ్ ఉందండి షోరూమ్ అయితే కన్నా ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు మొత్తం. ఎందుకంటే ఆ నంబర్ చూసి మనం అనుకోవాలా వీళ్ళు షోరూమ్ మెయింటైన్ చేసింటారా బయట చేసింటారా అని చెప్పి.
ఓకే, బ్యానెట్ ఒకసారి ఓపెన్ చేద్దామండి. బ్యానెట్ ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. మనం ఏమంటే బండి క్వాలిటీ ఉంటే చాలా రోజులు ఉండవండి. ఎందుకంటే చాలా మంది అడుగుతానే ఉంటారు ఈ బండి ఉందా ఆ బండి ఉందా అని చెప్పి. మంచి బండ్లు అయితే చాలా రోజులు ఉండవు. కొంతమంది ఫోన్లోనే మాట్లాడుకుంటా ఉంటారు బండి గురించి. బట్ ఏమంటే ముందరకు రారు, కొంతమందే వస్తారు ముందరికి. ముందరకు వచ్చిన వాళ్ళు మట్టు ఖచ్చితంగా బండి తీసుకొని వెళ్ళిపోతారండి. ఒకసారి ఇంజన్ సెక్షన్ చూపిస్తాయి. ఇంజన్ సెక్షన్ అయితే డీజిల్ వాష్ చేయలేదు. అంటే ఇక్కడ చూసుకోవచ్చు మీకు మొత్తం వాటర్ వాష్ అయితే చేసినారు, ఉత్త వాటర్ వాష్ చేసినారు. అందుకే బండి అంటే లోపల ఇంజన్ కూడా చాలా క్లీన్గా ఉంది. కానీ డీజిల్ వాష్ చేసింటే మటుకు ఇంకా మెరిసింటుందండి బండి అయితే కనుక. లోపల మొత్తం క్లీన్గా చూసుకోండి. ఇంకా టైమింగ్ బెల్ట్ విషయానికి వస్తే 22/6/2021లో అండి. 22/6/2021లో టైమింగ్ బెల్ట్ అయితే మారిందండి. ఒకసారి చూసుకోండి, లోపల మొత్తం క్లీన్గా చూసుకోండి. ఎందుకంటే మొత్తం కొంతమంది ఏమంటే మనకు డీజిల్ వాష్ చేస్తారు, కొంతమంది ఏమంటే వాటర్ వాష్తోనే చేపించేస్తారు. ఫ్రంట్లో కూడా చూసుకోవచ్చు, ఫ్రంట్లో కూడా ఎక్కడ కూడా యాక్సిడెంట్ గురించి మనం అసలు ఈ బండిలో ఏం మాట్లాడకూడదు అండి. యాక్సిడెంట్ కానీ రస్ట్ కానీ ఏమి మాట్లాడకూడదు. ప్రజెంట్ బండి అయితే అమలాపురం బండి మన ఆఫీస్కి వచ్చింది, మన డీలర్ అయితే తెచ్చుకున్నారనమాట. అమలాపురం బండి అండి, AP 05 బండి రిజిస్ట్రేషన్ వచ్చి AP 05 Amalapuram బండి. ప్రస్తుతానికి మదనపల్లి వచ్చిందనమాట, మదనపల్లిలోనే ఉంది బండి అయితే 100కి 100% బాగుంది. కొన్ని బండ్లు ఏమంటే నేను 100%కి 90% అంట, 80% అంటాను, కానీ 100% బండి బాగుంది. నెల ఇన్సూరెన్స్ చూసుకుంటే ఒక నెల ఉందంటే అంతే అండి. ఎందుకంటే ఇంకా బండి విషయానికి వస్తే బండి అయితే టోటలీ ఏం చూసే పని ఉండదు, జస్ట్ రావడం తీసుకొని పోవడం. కానీ నాకు మాట్లాడి దీనికైతే మీరు అడ్వాన్స్ డైరెక్ట్ ఫోన్లో కూడా అడ్వాన్స్ చేసుకోవచ్చు. ఎందుకంటే అంత నమ్మకంగా నేను క్లారిటీగా చెప్తా ఉన్నాను. మీరు వచ్చిన తర్వాత కూడా నాకు పేరు అయితే 100%గా పెట్టరు అని చెప్పి నా ఫీలింగ్. ఎవరైనా కావాలంటే దయచేసి బండి అయితే ఎక్కువ సేపు అయితే అంటే ఎక్కువ రోజులు అయితే ఉండదు. ఎవరైనా కావాలంటే దయచేసి కాల్ చేసుకోండి, మెసేజ్ చేసుకోండి. మీకు రేట్ కూడా కొద్దిగా ఎక్కువే అనిపించవచ్చు, కానీ ఆ రీడింగ్ అండి, రీడింగ్ షోరూమ్ సర్వీస్ కంటిన్యూగా ఉంది కాబట్టి షోరూమ్ సర్వీస్ కానీ మీకు డబల్ కీ కానీ టైర్లు కానీ మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఫస్ట్ అనిపించేది ఏమంటే నంబర్ అండి. నంబర్ చూసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. దయచేసి ఎవరైనా కావాలంటే నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. నేను ఫోటోలు అయితే ఫార్వర్డ్ చేయలేనండి, ఎందుకంటే మీరు దయచేసి వీడియోలో చూడండి, క్లారిటీగా వీడియోలో చూడండి. ఫోటోలు అయితే అడగద్దండి, ఫోటోలు జస్ట్ అడుగుతారు అంతే, పెట్టుకుంటారు, మీ దగ్గర టైం పాస్ చేస్తూ ఉంటారు. టైం పాస్ వాళ్ళు అయితే దయచేసి చేయొద్దండి. మీ బడ్జెట్కు మా బడ్జెట్ ఈ బండి కావాలా అనుకుంటేనే రండి, లేకపోతే మీకు మీ బడ్జెట్లో కూడా బండి నేను చెప్తాను. ఈ బడ్జెట్కి అయితే మీకు హై బడ్జెటే, కానీ ఈ బడ్జెట్ లైక్ చేసే వాళ్ళు ఈ బడ్జెట్ బండి వచ్చి ఎత్తుకొని వెళ్ళిపోండి. మీకు తంబు కూడా రెడీగా ఉంటుంది. ఎవరైనా కావాలంటే తంబు వచ్చి వేయించి ఇచ్చేస్తాను అనమాట. మన డీలర్ అయితే మార్చుకున్నాడు ప్రస్తుతానికి బండి వాళ్ళ పేరు మీద మార్చుకున్నాడు, ఎందుకంటే ఓనర్ తంబు వేసుకుంది ఈయన అని చెప్పినాడట. అందుకని ప్రస్తుతానికి బండి అయితే మదనపల్లికి ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఎవరైనా తీసుకుంటే అప్పటికప్పుడు తంబు అయితే వేసి ఇచ్చేస్తానండి. ఫైనాన్స్ అయితే లేదు, దీనిపైన ఫైనాన్స్ లేదు, మీకు చలాన్లు ఏమీ లేవు. ఎందుకంటే చలాన్ గురించి కూడా చాలా మంది అడుగుతుంటారు, చలాన్ లేవు, ఫైనాన్స్ లేవు. ఏదైనా కావాలంటే కూడా క్లారిటీ ఉంది. మొత్తం బండి టోటల్ ఆల్ క్లియర్డ్ అండి, మొత్తం క్లియర్లో ఉంది. రావడం, డబ్బులు ఇవ్వడం, బండి ట్రాన్స్ఫర్ చేసుకోవడం, లేదా దగ్గరలో ఉండే వాళ్ళకి ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా చేసి ఇస్తాను అనమాట. ఓకే, thank you అండి, thank you very much. నా కెమెరామ్యాన్ మాలిక్ తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.